ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ నీ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా రే మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేంటి ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇదా? ఏంటిరా?
శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఎందుకని వచ్చారు? ఈ రోజున ఆయన అవసరం మీకు ఏం పడింది?
అన్నయ్య, మా అన్నయ్య చూడటానికి మేము వస్తే మాకు ఆపుతున్నారు. మెడికల్ కాలేజీలు కట్టించాడు, ఏమి కట్టావు రా అయ్యా అంటున్నాడు అన్నారు. వస్తున్నాడు ఇప్పుడు పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి. మరి వీళ్ళు ఎందుకు ఆపుతున్నారు? వీళ్ళు గుద్దలో దమ్ముంటే ఆపుతానండి.
అలాంటి మాటలు మాట్లాడకండి.
కాదు సార్, వీళ్ళు ఎందుకు ఆపుతున్నారు? ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు ఎట్టేసి ఎందుకు మీరు కూటమి ప్రభుత్వం పెట్టారు? ఏటి చేయలేదనే కదా. మీరు చేస్తే మాకెందుకు ఆపుతారు? జనాలందరికీ అర్థమవుతుంది కదా. మెడికల్ కాలేజ్ కట్టించాడు, కట్టించినోడికి ఏటి కట్టించావు, ఏం చేసావు రమ్మను అంటున్నారు. మరి ఇప్పుడు వస్తున్నాడు కదా, మరి ఎందుకు ఫ్లైట్ ఎక్కిరా, నిలుచుండ్రా, కూర్చుండ్రా అంటున్నారు? మేము ఎలాగైనా వస్తాం కదా, మాకు అడిగే రూల్స్ మీకు లేవు కదా. పో అని మద్యపానం పెట్టి ఆపుతానన్నారు, అది ఆపారా? సగానికి సగం మంది చనిపోయారు. మా మరిది గారు కూడా చనిపోయారు అందులోనే. ఇప్పుడు విద్య సరిగ్గా లేదు, ఆరోగ్యశ్రీ సరిగ్గా లేదు. ఏటయ్యా ఈ కూటమి?
ఈమె మైకును చూసేసరికి నేను మహిళని, నా చుట్టుపక్కల మగవాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడుతున్నది ఒక మగవాడితో అనేది మర్చిపోయి విచ్చలవిడిగా రెచ్చిపోయింది. ఈయన చెప్పాలనుకునింది ఏదో సూటిగా ఈ బూతులు లేకుండా చెప్పచ్చు, చెప్తే అది కూడా రీచ్ అవుతుంది. మొన్న 2024 ఎలక్షన్లో ఘోరంగా ఓడిపోవడానికి ఈ నోటి దురుసుకు కూడా ఒక కారణం అమ్మా, దాన్ని మర్చిపోతే ఎట్లా? అనిల్ కుమార్ యాదవ్, కేతిరెడ్డి లాంటి వాళ్ళు చెప్తానే ఉండారు తప్పు జరిగింది, నోటి దురుసు తగ్గించుకోవాలని. అయినా మనం మారం, మైక్ దొరికితే రెచ్చిపోవాల్సిందే. పబ్లిక్లో ఉండాం, 10 మంది చూస్తారు, లైవ్ అనేది కూడా లేదు. సరే ఇది ఇట్లుంటే ఇంకొక ఆయన, ఒరే ఆ మహిళ ఇట్ట మాట్లాడితే మనం ఎట్ట మాట్లాడాలా, మనం మామూలుగా మాట్లాడితే ఇంక మనల్ని ఎవరు పట్టించుకోరు అనుకునేవాడు ఆయన ఇంకా బాగా రెచ్చిపోయినాడు. అది కూడా చూద్దాం.
ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన నుంచి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఆమె నోరు ఇప్పుడన్నా ఆగుతుందేమో చూడండి, ఏం మాత్రం తగ్గేదేలే.
నిరుద్యోగులకి ఇస్తానన్న నిరుద్యోగులు తగ్గొట్టాడు, వాలంటీర్లు తీసేశాడు, వైన్ షాపులు పనిచేసే కుర్రాళ్ళని తీసేశాడు.
వాలంటరీగా నేనే చేశాను సార్.
ఇప్పుడు రోడ్డు మీద పాపం కూలి బడ్డీలు పెట్టుకున్న వాళ్ళని పీకేశాడు సార్.
డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ పేర్లు మార్చి మరి అమ్ముతున్నారు.
19 స్వాతంత్రం రాకముందు 1923లో బ్రిటిష్ వాళ్ళు కట్టారు సార్ కేజీహెచ్, ఉత్తరాంధ్రకు అదే పెద్ద దిక్కు. తర్వాత 2016లో వైఎస్ రాజశేఖర గారు నిమ్స్ హాస్పిటల్ నిర్మించారు సార్. తర్వాత ఏ హాస్పిటల్ ఎవరు ఏ ఇంత చంద్రబాబు నాయుడు అంటాడు అంత పోటుగాడిని ఇంత పోటుగాడిని అని, ఈ పోటుగాడు ఒక్క హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించాడు అడుగుతున్నాను. ఒక నిమిషం, ఒక్క హాస్పిటల్ నిర్మించాడా? పేదవాళ్ళు అంటే వీడికి అసహ్యం, వీడికి దరిద్రుడు
పేదవాళ్ళు ఎక్కడ?
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడు.
సార్. ఒక్కటి సార్, ఆ బాధ సార్.
మీరు చెప్పేది సమంజసమే సార్, మీరు చెప్పే విధానమే కరెక్ట్ కాదు. బూతులు తగ్గించుకోండి సార్. మీరేముంది, మైక్ చూస్తే రెచ్చిపోతారు, మీ పాటికి మీరు పోతారు. ఫైనల్గా జగన్ మీద పడుతుందండి ఈ ఎఫెక్టు.